హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. నేను మీ Rani. Welcome to my channel Queen Contents. ఈరోజు వచ్చేసరికి డే 3 ఇన్ మున్నార్ అండి. లాస్ట్ డే అనమాట మున్నార్లో అయితే. మా నయనైతే నిద్రపోతున్నాడు, ఏంటా పొద్దు పొద్దున్నే అనుకుంటున్నారా? యాక్చువల్గా మా ఇద్దరికి కూడా చాలా ఏమంటారు నోషియా ఉందన్నమాట. అంటే కొంచెం బాగా తిప్పుతూ ఉంది కొంచెం కడుపులో. ఎందుకంటే మాకు వామిటింగ్ సెన్సేషన్ అలాగే వామిటింగ్స్ కూడా అవుతూ ఉన్నాయన్నమాట. ఇది మొత్తం ఘాట్స్ కదండి, కొంచెం కొండ ప్రాంతం కదా. At the same time turnings అలాగే నా కొంచెం తిప్పేది అది ఎక్కువ ఉంటుందన్నమాట. నేను మున్నార్లో ఉన్న 3 డేస్ కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయకముందే నా వామిటింగ్స్ అవ్వకుండా ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, ఆ ట్యాబ్లెట్ అయితే వేసుకున్నాను. డ్రైవర్ అనే చెప్పాడనమాట, పలానా ట్యాబ్లెట్ వేసుకోండి మేడం, మీకు ఆ వామిటింగ్స్ అనేవి అవ్వకుండా ఉంటాయి, ఘాట్స్ కదా, సో అందుకని.
మేము వచ్చేసరికి టీ మ్యూజియంకి అయితే వచ్చాము. టీ ప్లాంటేషన్ అది డే 3. ఈరోజు వచ్చేసరికి డే 3 అనమాట. టీ మ్యూజియంకి అయితే వచ్చాము. ఇప్పుడు టీ మ్యూజియం చూడడానికి అయితే వెళ్తున్నాము. అండ్ టీ మ్యూజియంకి టికెట్ అయితే ఉంటుంది. ఆ టికెట్ తీసుకోవడానికి వెళ్ళారు మా హస్బెండ్. సో ఈలోపు మేమైతే ఇక్కడ కూర్చున్నాం అనమాట. ఎంతకన్నా
ముందు రోజైతే చాలా అంటే చాలా వామిటింగ్స్ అయిపోయాయండి మా నయన్కైతే. ఇంకా కంటిన్యూస్గా ఆ డే మొత్తం ఆ చాక్లెట్ ఫ్యాక్టరీకి వెళ్ళేంత వరకు కూడా మా నయన్కైతే వామిటింగ్స్ అయితేనే ఉండేవి. ఈజీగా ఒక 10 వామిటింగ్స్ అయితే అయినట్టున్నాయి. ఇంకా ఆ ఒక్కరోజేనండి అలా ఉంది. ఇంకా నెక్స్ట్ డే నుంచి నార్మల్గానే, అంటే ఇప్పుడు ఈరోజు వచ్చేసరికి థర్డ్ డే కదా, ఈరోజు కూడా కొంచెం సిక్గానే ఉన్నాడు. కానీ టీ ఫ్యాక్టరీకి వెళ్ళిన తర్వాత మా వాడు మళ్ళీ నార్మల్ అయిపోయాడు అనమాట, హుషారైపోయాడు. ఇంకా అక్కడి నుంచి వామిటింగ్స్ అవి ఏమీ అవ్వలేదు. అండ్ then తక్కడికి వచ్చాక బై గాడ్స్ గ్రేస్ చాలా బాగుంది. అంటే తక్కడిలో ప్లేస్ బాగుంది అండ్ then food బాగుంది, అన్నీ బాగున్నాయి అన్నమాట. సో ఇంకా అందుకని చెప్పేసి మాకు ఇంకా నోషియా అది ఏం లేదు, పోయింది. అలెప్పీలో అంటే ఇంకా బోట్ హౌస్లో ఉన్నాం కాబట్టి ఇంకా కంప్లీట్గా అసలు ఆ ఫీలింగ్ కూడా లేదనమాట. అండ్ నేను ఇదంతా టీ ఫ్యాక్టరీలో ఎక్స్ప్లోర్ చేస్తున్నామండి.
So this is tea leaves. The same tea leaves and plucking season means based on the climate. Sometimes rain, sometimes hot. That's a good season. Only the bud. It's only small bud, only healthy bud, only hand plucking, sunlight dry. That is white tea. It's very costly, but white tea is a very antioxidant, good for not grow cancer good. But white tea not in the market. The production is very less, but very expensive. The second one, the green tea, another two leaves. Just two soft leaves only hand plucking. No any other process, just only washing, steaming, rolling, sunlight dry. That is green tea. But green tea, white tea, no withering, no fermenting. This is more antioxidant value, but white tea drinking not better than empty stomach. After breakfast. Before breakfast drink, good bacteria inside, will kill the bacteria. White tea drinking after breakfast. The people white tea, green tea only manually hand pluck, by hand. Black tea is no separate leaf, by scissor cutting all together. The first process dry the tea leaves in upset. The process name is withering. Then leaf will be going down, then black tea process started. Black tea two type. One is Orthodox black tea, CTC black tea. The Orthodox tea means only without milk. The name is Orthodox tea roller. They put the tea leaves inside the particular rolling, fermenting, dry. They call Orthodox black tea. It's a very old one, only demo. The CTC black tea means for dry leaves, the powder can out.
Tea powder ఎలా తయారు అవుతుంది అనేది ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తున్నాను అనమాట. టీ లీవ్స్ తీసుకురావడం, ఆ తర్వాత మొత్తం టీ పౌడర్ ఎలా తయారవుతుంది అనేది ఇక్కడ చూపిస్తున్నాను. అటువైపు కొన్ని మిషన్స్ ఉన్నాయి, అలాగే ఇటువైపు కొన్ని మిషన్స్ ఉన్నాయన్నమాట. ఆయన ఫస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, చూసారు కదా. అండ్ then ఈయన కూడా మాకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నారు అనమాట. సిటీసీ థర్డ్ కట్ అని అయితే ఉంది కదా, ఈ పౌడర్ చూస్తున్నారు కదా, ఇదైతే చాలా వెట్టిగా ఉందండి. చాలా వెట్టిగా ఉన్న పౌడర్ని తీసుకెళ్ళి అందరికీ చూపిస్తున్నారు. అండ్ then ఇంకో మిషన్లో వేస్తారనమాట. వేసిన తర్వాత మళ్ళీ కొంచెం ఫైన్ పౌడర్లా వస్తుంది. ఆయన అట్ the same time నా క్వాలిటీస్ కూడా చూపిస్తున్నారనమాట. చూసారా, బిఫోర్ ఇలా ఉంది, తర్వాత ఇలా ఉంది అని చెప్పేసి ఇక్కడ చూస్తున్నారు కదా. ఆల్మోస్ట్ టీ పౌడర్ రెడీ అయినట్టే ఉంది. అండ్ then ఇక్కడ ఇందులో వేసేసి స్ట్రెయిన్ చేస్తున్నారనమాట. ఇదిగోండి, ఇలా అయితే తయారైందనమాట టీ పౌడర్ అయితే. ఆ బ్యాగ్లో పడుతుంది కదా, అదంతా ఒరిజినల్ టీ పౌడర్ అనమాట. అంటే ఇప్పుడు తయారు చేసిన టీ పౌడర్ అలా ఉంటుంది అనమాట. ఇంకా అన్ని ఫిల్టర్స్ అయిపోయిన తర్వాత ఇది ఫైనల్గా వచ్చిన రిజల్ట్ టీ పౌడర్ అనమాట. అండ్ then వీళ్ళు వచ్చేసరికి టాటా వాళ్ళు ఉంటారు కదండి, మన టాటా కంపెనీ ఉంది కదండి, టాటా కంపెనీతో మొత్తం ఇక్కడ ఉన్న టీ ఫ్యాక్టరీస్ అన్నీ కూడా టైఅప్ అయి ఉన్నాయంటండి. సో అంటే ఇంకా బినామీస్ లాగనమాట, మొత్తం టాటా వాళ్ళదే అనమాట. ఇక్కడ ఉన్న టీ ప్లాంటేషన్ మొత్తం, అంటే మున్నార్లో ఉన్న టీ ప్లాంటేషన్ మొత్తం టాటా కంపెనీస్తో టైఅప్ అయి ఉన్నాయన్నమాట. సో మనకి ఇక్కడైతే షటర్ అది క్లోజ్ చేసేసారండి. యాక్చువల్గా అక్కడ ఇంకా యాక్చువల్గా అక్కడ ఆఫీస్ ఉందన్నమాట. సో ఇక్కడ మనకి రికార్డ్ చేయడానికి కూడా కుదిరింది. వాళ్ళైతే ఏం అనలేదు కూడా మనల్ని. కొన్ని కొన్ని చోట్ల అయితే మాత్రం యాక్సెప్ట్ చేయలేదండి. ఇంక ఇక్కడ టీ ఫ్యాక్టరీలో మాత్రం ఆ డే హాఫ్ డే అయితే మేము అక్కడే స్పెండ్ చేసాము. చూస్తున్నారు కదా, ఇవన్నీ టీ లీవ్స్ అనమాట. మొత్తం టీ ప్లాంటేషనే ఉంటుందండి. యాక్చువల్గా టీ ప్లాంటేషన్ వ్యూ కూడా చాలా బాగుందన్నమాట. నెక్స్ట్ వీడియోస్లో అది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఇక ట్రిపుల్ టీస్ అనమాట. ఇది వచ్చేసరికి రిపుల్ టీస్ అండి. రిపుల్ టీ ఇలాచీ అనమాట. మనం అక్కడ నుంచి ఇటువైపు వస్తామన్నమాట. లోపల ఏది కూడా. అండ్ then ఆ తర్వాత కొన్ని పిక్స్ అండ్ వీడియోస్ దిగామండి టీ ప్లాంటేషన్స్లో. ఇక్కడ మీకు వైల్డ్ ఎలిఫెంట్స్ని చూపిస్తాను, చూసేసేయండి. అండ్ then ఇవంతా ఎక్కడికి పారిపోవంటండి, అంటే ఎటు కూడా వెళ్ళిపోవడానికి అవ్వదు. ఎందుకంటే మొత్తం ఫారెస్ట్ మొత్తం అంతా ఎలక్ట్రిక్ ఫెన్సింగ్ ఉంటుంది కదా, ఎలక్ట్రిక్ ఫెన్సింగ్తో మొత్తం బందీ చేసి ఉంటాయంట. సో అందుకని చెప్పేసి రేర్గా ఉండే యానిమల్స్ కానీ లేదంటే ఇలా వైల్డ్ ఎలిఫెంట్స్ అని ఇందాక చెప్పాను కదా మీకు ముందు వీడియోలో, గోట్స్ అన్నాను, రేర్గా కనిపించే గోట్స్ కానీ అలాంటివన్నీ కూడా ఎటైనా వెళ్ళిపోతాయి కదా అని అంటే డ్రైవర్ అని అన్నాడు అనమాట. మొత్తం ఫారెస్ట్ మొత్తం కూడా ఇలా ఎలక్ట్రికల్ ఫెన్సింగ్తో అయితే కట్టేసి ఉంటుందని అయితే చెప్పారనమాట. మేము అక్కడ ఏం మాట్లాడుతున్నామంటే స్పీడ్ బోట్లో వెళ్దామా అని అయితే చూసాము. కానీ అక్కడ స్పీడ్ బోట్ అయితే అవైలబుల్గా లేదు. కానీ ఇదిగోండి ఇలా చిన్న చిన్న బోట్స్ అయితే ఉన్నాయన్నమాట. వాళ్ళు చూస్తున్నారు కదా, ఆ కర్ర పట్టుకొని వెళ్తున్నారు. యాక్చువల్గా అందులోకి వెళ్దాం అనుకున్నాము. అది కర్ర పట్టుకొని ముందర ఒకరు వెనకాతల ఒకరు తోస్తూ ఉంటే అంటే మనం నేల మీదే ఫ్లోట్ అయినట్టు అనిపిస్తుంది అన్నమాట. చాలా బాగుంది యాక్చువల్గా ఈ టూ బోట్ అయితే మాకు బాగా నచ్చింది. కానీ మా నాయన కూడా ఉన్నాడు కదా, సో ఇంకా వాడిని ఇంకెవరికి అప్పచెప్పలేమని చెప్పేసి ఇంకా మేమైతే ఈ బోట్ తీసుకున్నాం అనమాట. ఇది కూడా మేమే రైడ్ చేస్తున్నాం. అంటే ఇలా కర్ర పట్టుకొని ఇలా ఇలా అంటున్నాం అనమాట వాటర్ని. అండ్ then వెనకాతల ఆ అన్న కూడా కూర్చున్నాడు, ఎందుకంటే మాకు ఇట్లా అనడం అంతగా రాదు కదా, సో అందుకని చెప్పేసి అన్న కూడా వచ్చిండనమాట. నేను పెద్దగా కర్ర పట్టుకుని ఒక 2-3 టైమ్స్ అట్లా వాటర్లో అన్నాను, కానీ అసలు మా నాయన నాకు ఆ ఛాన్స్ ఇవ్వట్లేదు. మా నాయనే అంటా ఉన్నాడనమాట. అండ్ then ఇదంటండి 60 అడుగుల లోతంట. అంటే ఒక పెద్ద చెట్టు లోతు ఎంత ఉంటుందో, అంటే అంత పెద్ద చెట్టు ఎంత పొడవు ఉంటుందో అంత పొడవు లోతు అనమాట ఈ వాటర్ అయితే. అసలు మా నాయన చూడండి ఇట్లా ఇట్లా చేస్తున్నాడు వాటర్లో. నాకైతే చాలా భయం వేసింది.
ఎందుకంటే ఎక్కడ వాటర్లో పడిపోతాడా అన్నట్టు. ఎంత లైఫ్ జాకెట్స్ ఇచ్చినా కూడా మనం చెప్పుకోలేము కదా, చాలా లోతు అన్నదని అయితే చెప్పాడు. ముందు అడిగితే 6 అడుగులు అన్నాడు. 6 అడుగులు అంటే పెద్ద హైట్ కాదు కదా అనుకున్నాము. వాళ్ళు యాక్చువల్గా ఇంగ్లీష్లో, వాళ్ళకి ఇంగ్లీష్ రాదండి, వాళ్ళ లోకల్ లాంగ్వేజ్ వాళ్ళకి వచ్చు కదా. అంటే ఎవరి లాంగ్వేజ్ వాళ్ళది. ఇప్పుడు మనం తెలుగు ఎలా మాట్లాడతాం అలా వాళ్ళదన్నమాట, వాళ్ళ లాంగ్వేజ్లో మాట్లాడుతున్నారు. వాళ్ళ లాంగ్వేజ్ అంటే మలయాళం కదా, సో మాకు ఆ లాంగ్వేజ్ రాదనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, అక్కడ చిన్న బోట్స్ అయితే భలే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాయి. అండ్ then మా నాయన అయితే ఆ కర్ర పట్టుకొని ఆ వాటర్ని రైడ్ చేశాడనమాట. అండ్ then ఇక్కడ వచ్చేసరికి మేము ఫ్లవర్ గార్డెన్కి అయితే వచ్చాము. ఫ్లవర్ గార్డెన్ కూడా చాలా బాగుందండి. అంటే మెయిన్ ఏదైనా కూడా మున్నార్ మొత్తం వ్యూ పాయింట్సే ఉంటాయండి. మనం కొండ మీద ఉన్నట్టు ఆ కొండ ప్రదేశాలని, ఆ తర్వాత ఆ ట్రీస్ని, ఆ తర్వాత మంచు, ఇవన్నీ కూడా అసలు భలే ఉన్నాయండి. అండ్ then ఇవి వచ్చేసరికి డిఫరెంట్గా ఫ్లవర్స్ కనిపిస్తేను. అండ్ then ఇక్కడ వచ్చేసరికి మేము ఈ ఫ్లవర్ గార్డెన్కి వచ్చామన్నమాట. మేము వెళ్ళిన అన్ని ప్లేసుల్లో కల్లా మాకు బాగా నచ్చిన ప్లేస్ ఏంటి అంటే చెప్తానండి. నెక్స్ట్ వీడియోస్ చూస్తూ ఉండండి. ఇన్ ఫ్యూచర్ వీడియోస్లో తప్పకుండా మీ అందరితో షేర్ చేసుకుంటాను. మేము మున్నార్ వెళ్ళాము, అలాగే తెక్కడి వెళ్ళాము, కొచ్చి వెళ్ళాము, ఆ తర్వాత అలెప్పి వెళ్ళాము. నాకు ఈ 4 ప్లేసెస్లో ఏది బాగా నచ్చింది అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో తప్పకుండా షేర్ చేసుకుంటానండి. మీరు ఆల్రెడీ అంటే ఎవరైనా వ్యూయర్స్లో ఆల్రెడీ కేరళ విజిట్ అయ్యి ఉంటే కనుక తప్పకుండా మీకు ఏ ప్లేస్ నచ్చింది అనేది చెప్పండి. అండ్ then ఇది వచ్చేసరికి నెక్స్ట్ డే అండి. ఇంకా రోజ్ గార్డెన్కి వెళ్ళి, అదే ఫ్లవర్ గార్డెన్కి వెళ్ళి ఆ తర్వాత మేమైతే రూమ్కి వెళ్ళిపోయాము. అండ్ then ఇది వచ్చేసరికి నెక్స్ట్ డే చెప్పాను కదా, తెక్కడి అయితే మేము ఇక్కడ స్టార్ట్ అయిపోయాము. ఈ తెక్కడి బ్లాగ్ వచ్చేసరికి నెక్స్ట్ పోస్ట్ చేస్తానండి. తెక్కడి బ్లాగ్ వచ్చేసరికి తెక్కడిలో కూడా మేము 1 డే ఉన్నామండి అంతే. ఆ నెక్స్ట్ డే వచ్చేసరికి మేము అల్లపి వెళ్ళిపోయామన్నమాట. మా జర్నీ అయితే ఇలా సాగుతూ ఉందండి. మేము వచ్చేసరికి టోటల్గా 6 నైట్స్ 7 డేస్ అయితే కేరళ మొత్తం ట్రిప్లో ఉన్నామన్నమాట, అంటే స్పెండ్ చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసరికి టికెట్స్ తీసుకుందామని చెప్పి మేమైతే ఎలిఫెంట్ సఫారీకి అయితే వచ్చామండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్ బాయ్.